ఇప్పుడు అంటున్నాడు, పస్కా పండుగ 2 రోజులు అయితే వస్తుంది, మనిషి కుమారుడు అప్పగించబడతాడు, నా సమయం ఇప్పుడు వచ్చేసింది. మీరు ఎప్పటి నుంచి మొదలుపెట్టారు? పర్ణశాలల పండుగ దగ్గర మొదలుపెట్టారు. 6 నెలలు అయింది మీ ప్రయత్నాలు చేసి. మీ ప్రయత్నాలు అయిద్దా? నన్ను నేను సిద్ధపరచుకుంటే, నన్ను నేను సమర్పించుకుంటే తప్ప మీ ఎవరు కూడా సమీపించను కూడా సమీపించలేరు. అలాంటి ఉద్దేశం పెట్టుకొని, అలాంటి తలంపు పెట్టుకొని పట్టుకుందాము, చంపుదాము ఏదో అనుకుని వస్తే అయ్యే పని కాదు అది. ఒకసారి ఆయనకు కాదు, ఒక స్త్రీకే రాళ్ళు వేయాలనుకున్నారు. ఆ రాళ్ళు కూడా వేయనీలే. వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని పట్టుకొని వస్తే ఆ రాళ్ళన్నీ అక్కడే పడేసినారు. ఎందుకనండి? రాయి వేయనివ్వలేదు యేసయ్య. చదవండి 22వ అధ్యాయం ఆదికాండం 13 వచనం. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో
కన్నులెత్తి చూడగా పొదల్లో కొమ్మలు తగులుకొని ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను.
కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను.
అబ్రాహాము వెళ్ళి
చూసారా, ఇక్కడ దాని ముఖం చూడటానికి అర్హత లేదు, చూడలేరు. నా ముఖం చూడకూడదు మోషే అన్నాడు. నా ముఖం చూస్తే ఎవడు బ్రతకరన్నాడు. ఆ పొట్టేలు అటు తిరిగి ఉన్నది, వెనక తట్టు కనబడుతున్నది, తెచ్చి పెట్టినాడు. కానీ కళ్ళారా దాని ముఖం చూడలే. చాలా మర్మం అది. ఆ గొర్రె పొట్టేలు ఏంటనుకుంటున్నారు? అది యెషయా 53:7లో గొర్రె పొట్టేలు అదే. బాప్తిస్మిచ్చి యోహాను ప్రకటించిన గొర్రె పొట్టేలు అదే. ఈ పస్కా ఇప్పటిది కాదు, నిర్గమకాండంలో పస్కానే. నిర్గమకాండంలో పస్కా అబ్రహాము బలి ఇచ్చిన గొర్రె పిల్లనే. ఇప్పుడు యేసు ప్రభు అంటాడు, పస్కా పండుగ సమీపించింది, మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకు అప్పగించబడును కదా. If this is Good Friday message అన్న బాగా వాక్యం చెప్పాడు అనుకునేవాడు కాదు. ప్రభు ఈ దినం మాట్లాడాలనుకున్నాడు, ప్రభు ఈ దినం మాట్లాడాలనుకుని ఆశపడ్డాడు, మాట్లాడుతున్నాడు. నీకు గుడ్ ఫ్రైడే అక్కర్లేదు, ఈస్టర్ అక్కర్లేదు, హృదయం ఉంచి మనసు ఉంచి మాట్లాడాలి, చదువు, ధ్యానించుకోవాలి. చూడమ్మా, ఆ వాక్యం ముందుకు చదువు తమ్ముడు.
అబ్రాహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని
ఆ పొట్టేలును పట్టుకొని 6 నెలలు పట్టిందండి.
తన కుమారునికి మారుగా పెట్టి
ఆ పొట్టేలును పట్టుకోవడానికి 6 నెలలు పట్టింది వీళ్ళకి. అబ్రహాం ఎప్పుడు పట్టుకొచ్చాడు? కనపడగానే పట్టుకొని వచ్చి తండ్రి అనుమతించినాక it's a matter of minutes అంతే, కొద్దిసేపు. ఇస్సాకు లెగరా, లేను లే అన్నాడు. ఆ గొర్రె పిల్లని తెచ్చి పడుకోబెట్టినాడు. ఆ గొర్రె పిల్ల మౌనంగా ఉన్నది. వధించినాడు. చదవండి ఒకసారి, చదవండి.
అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలు పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను.
దహన బలిగా అర్పించెను.
ఏంటి ఆ గొర్రె పిల్లను పట్టుకోవటానికి ఏం ప్రయాసపడ్డాడట? మార్కు సువార్త 14వ అధ్యాయములో మార్కు గారు రాస్తారు. 14వ అధ్యాయము 46వ వచనంలో ఏమంటారు తెలుసా? వారు ఆయన మీద పడి ఆయన అదేంటి అసలు ఇదేంటిది, ఈ దౌర్జన్యం ఏంటి?
ఆయనను పట్టుకొనిరి.
అతడు దౌర్జన్యము నొందెను. ప్రవక్త అప్పుడే చెప్పినాడు, డౌటే లేదు ఇందులో, ఉన్నది ఉన్నట్టు నెరవేర్చబడతా ఉంది. 53వ కీర్తన యెషయా గ్రంథంలో చదవండమ్మా ఒకసారి 7వ వచనం, Book of Isaiah 53rd chapter 7th verse.
అతడు దౌర్జన్యము నొందెను, దౌర్జన్యము నొందెను, బాధింపబడినను
అతడు దౌర్జన్యము నొందెను. అబ్బా, ఇవన్నీ రెండు మాటలు కఠినమైన మాటలయ్యి. Don't read simply, just literally చదవద్దు. దౌర్జన్యము నొందెను, బాధింపబడెను. నీ బల్ల మీదకి ఎట్లా తేబడింది అనుకుంటున్నావు? ఆయన శరీర రక్తాలు. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను, నోరు తెరవలేదు.
అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు.
గొర్రెపిల్లని దేని కొరకు తెచ్చారు? ఎందుకు పొట్టేలు ఉన్నది అక్కడ? వధ కొరకే ఉన్నది, తెచ్చి పెంచుకోవడానికి కాదు, లేకుంటే ఆ కొమ్ములు విడిపించి తిరగమని విడిచిపెట్టడానికి వధకు తేబడింది. The purpose itself is to sacrifice. ఎంత కష్టమైన మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏమంటాడంటే వెళ్ళవలసిన గడియ వచ్చెను. చూద్దాం రండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనం నుంచి.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల,
లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
దేవుని గొర్రె. నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడాయనని నేనెవరిని గూర్చి చెప్పితినో.
నాకంటే వెనుక కానీ నాకంటే ముందైనాడు. ఎవరు ముందు పుట్టింది? బాప్తిస్మమిచ్చి యోహాను తల్లి అయిన ఎలిజబెత్తమ్మ మరియ కంటే ఎన్ని నెలల ముందు? 6 నెలల ముందే గర్భవతి. అందుకే యోహాను గారు అంటున్నాడు ధైర్యంగా, నా వెనుక వచ్చాడు కానీ నాకంటే ముందు అయినాడు. యోహాను మత్తయి సువార్త 26వ అధ్యాయం ప్రైమ్ పాయింట్లోకి వెళ్దాం రండి. 26వ అధ్యాయం మొదటి రెండవ వచనం మొదటి నుంచి చూద్దాం. యేసు ఈ మాటలని చెప్పి చాలించిన తర్వాత జరిగినదేమనగా, ఆయన తన శిష్యులను చూచి 2 దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు, అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను.
2 దినములైన పస్కా పండుగ అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడు మీకు తెలియనని ఆ సమయం ప్రధాన యాజకులు ప్రజల కయప అను అంతటిని మందిరములోనికి కూడి వచ్చి యేసును మాయోపాయము చేత పట్టుకొని
ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఎట్టా ఉపాయం చేయాలట? మాయోపాయం చేయాలట. మాయోపాయము చేత
పట్టుకొని చంపవలెనని ఏకమై ఆలోచన చేసిరి. అయితే ప్రజలలో అల్లరి కలగకుండా
అయితే అల్లరి కలుగుకున్నట్లు పండుగలో వద్దని చెప్పుకొని.
పండుగలో చెప్పుకొని
పస్కా పండుగ దినాన్ని కూడా ఆ సంగతి వద్దులే, అందరూ పండుగ జరుపుకుంటున్నారు, అందరూ గొర్రెలు కోసుకుని చక్కగా వాళ్ళు విందు చేసుకుంటున్నారు. మా పితరులైన ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి విడిపించబడిన దినం అది, విడుదల విమోచన దొరికిన దినం అది, ఆ దినాన్ని వద్దులే అనుకుంటున్నారట. సరిగ్గా అదే సమయంలో యేసుక్రీస్తు ప్రభు is ready now, is ready now. వాళ్ళు ఎప్పుడు వస్తప్పుడు పట్టబడటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకని 6వ వచనంలోకి వెళ్తే అక్కడ చక్కగా ఏం చేస్తున్నారు చూడండి.
యేసు
బేతనీలో కుష్ఠరోగి సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి
ఒక స్త్రీ ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు చూచి కోపపడి,
12వ వచనం,
ఈమె ఈ అత్తరు నా శరీరం
ఈ అత్తరు నా శరీరము మీద పోసి, చూసారు ఎక్కడి దాకా వెళ్ళిందో?
నా భూస్థాపన నిమిత్తము
మొదటి తలంపు ఏమన్నారు? ఆహా ఆహా. రెండో వచనంలో ఏమన్నారు? మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకు అప్పగించబడును, మొదటి మాట.
సిలువ వేయబడి
రెండో మాట, నా భూస్థాపన జరుగును, దాని నిమిత్తమై ఇది నాకు అభిషేకము. మొదటి మాట సిలువ వేయబడును, సిలువ వేయబడుటకై అప్పగించబడును. రెండో మాట, నాకు భూస్థాపన కొరకు ఇది అభిషేకం. ఈ మాటలు అనాలంటే హృదయము బ్రద్దలవదా? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. పెద్ద నేరస్తుడైనా సరే, చెరసాల్లో ఉన్న నేరస్తునికైనా సరే, నీకు ఉరిశిక్ష వేస్తాము అంటే ఒక్క క్షణం ఏడుస్తాడు. పర్లేదులే, ఇక నేను ఉరిశిక్షకే పాత్రుణ్ణి వేసుకొని అనలేడు కదా, అనగలరా? చూడండి, ఏనంటాడు, భూస్థాపన నిమిత్తము అంటాడు. ఈ 26వ అధ్యాయము చక్కగా ప్రతి ప్రతి పారాగ్రాఫ్ మారినప్పుడు ఎలాగ సంఘటన జరిగిందో తెలియపరుస్తూ వచ్చాడు యోహాను గారు. 14వ వచనం చూద్దాం. ఇక్కడేం జరుగుతూ ఉంది? ఆయన ఖరీదు బేరీజు వేస్తున్నాడు. నాకేమిస్తారు, ఎంత ఇస్తారు, నేను అప్పగిస్తాను. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్తే ఆయన మీరు పట్టుకోలేరు, మీకు కనబడుతూనే ఉంటారు, సమీపిస్తారు, ఆయన దగ్గరికి వెళ్తారు, పట్టుకోవడం అసాధ్యం అన్నాడు. నేను అప్పగిస్తాను, నేను అప్పగిస్తాను. చూడండి 17వ వచనం.
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు వద్దకు వచ్చి, పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని.
చూసారా, పస్కా భుజించే సమయం ఆసన్నమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభుని అడుగుతున్నాడు, అయ్యా 2 దినాల క్రింద చెప్పావు నువ్వు, మరి 2 దినాలు అయిపోయింది, వచ్చేసింది పండుగ, అప్పుడే వచ్చేసింది, ఇప్పుడు ఈ పస్కా భుజించేది ఎక్కడ, సిద్ధపరచవలసింది ఎక్కడ అంటున్నాడు. 26వ అధ్యాయం మత్తయి సువార్త 26వ వచనం బాగా గుర్తుపెట్టుకున్నారు ఫ్రెండ్స్.
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, ఇది తీసుకొని తినుడి.
వారు భోజనము చేయుచుండగా ఒక రొట్టెను పట్టుకొని ఎందుకు విరిచినాడు? ఎందుకు విరిచినాడంటే మనం సింపుల్గా ఏమని అనుకుంటామంటే ఆయన దేహము ఈ రొట్టెలాగా విరువబడింది అని. ఒక్కసారి ఆదికాండంలోకి వెళ్తే, ఆదికాండము 15వ అధ్యాయంలోకి వెళ్తే విరవబడుట దేనికి అనేది ఎంత చక్కని సంఘటన మనం అక్కడ చూస్తాం చూడండి. ఆదికాండము 15వ అధ్యాయం 17వ వచనం నుంచి.
మరియు ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు అప్పుడు అబ్రహాము సాగి
అమ్మ ఉండరా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా. 9వ వచనం నుంచి, ఆదికాండం 15వ అధ్యాయం 9వ వచనం నుంచి.
ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల ఒక పావురపు పిల్లను
మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్లగువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అప్పుడు అవన్నీ తీసుకొని వాటిని నడుమకు ఖండించి దేని ఖండమును
వాటిని దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా ఉంచెను.
ఉంచెను,
పక్షులను అతడు ఖండింపలేదు. గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేసెను.
తోలివేసెను,
ప్రొద్దుగ్రుంకబోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా
భయంకరమైన కట్టిక. ఇప్పుడు నిద్ర పట్టాను, చీకటి పడ్డాను, ఇంకా భయంకరమైన చీకటి ఏంటి? దేవుడు కనిపించనంత చీకటిలోనికి అబ్రహామును తీసుకువెళ్ళినాక దేవుడు ఏమై ఉన్నాడో బయలుపరుస్తాడు. చదవమా చదవమా.
ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశం
17వ వచనంకి వెళ్దాం.
మరియు ప్రొద్దుగ్రుంకి కటిక రాజు
ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యు అగ్ని జ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయిన బలిని అంగీకరిస్తున్నాడు.
అగ్నిజ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను.
శిలువ బలిని వాళ్ళ ఇష్టం చొప్పున వేసేది, శిలువ యేసు ప్రభు ఇష్టం చొప్పున జరిగేది కాదు. రెండు ఖండముల మధ్య నడిచి వెళ్ళిన దేవుడు, ఆ బలిని అంగీకరించిన దేవుడు. ఇది మామూలుది కాదు. బల్ల ఎవరి దినము నిర్వహిస్తారో ఏ సహోదరుడో నాకు తెలియదు, కానీ ప్రియుడా, అది నువ్వు విరిచినప్పుడు ఆ మధ్య నుండి అగ్నిజ్వాల పైనుంచి వెళుతుంటే ఎంత గొప్ప అనుభవం అది. ఆ ఖండముల మధ్య అగ్ని జ్వాలగా దేవుడైన యెహోవా నడిచి వెళ్ళి అబ్రహాముకు గొప్ప వాగ్దానం నెరవేర్చబోతున్నానని తెలియపరిచిన దినమది. చాలా ఉన్నాయి ఈ యొక్క సిలువకు సాదృశ్యమైన పాత నిబంధన చరిత్ర సంఘటన.
యెషయా ప్రవచనం ఉన్నది. మనం కొన్ని భాగాలే చదువుతున్నాం, చాలా ఉన్నాయి చదివితే. కనుక మత్తయి సువార్త 26 అధ్యాయం 26 వచనంలోకి వచ్చినప్పుడు అంటున్నాడు,
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకు ఇచ్చి,
భోజనము చేయుచుండగా ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి, ఏ విరవకుండా ఇచ్చేసి మీరు తలా ఒక ముక్క తీసుకోండి అంటే ఎవరికి విరగదా? లేకపోతే అంత బలంగా విరిచేదే? ఎప్పుడైతే విరిచినాడో ఆ పస్కా బలి పశువు యొక్క ఆ బలిని తండ్రి అయిన దేవుడు అంగీకరిస్తా ఉన్నాడు. అది ఇచ్చినాడు, దానిని ఆశీర్వదించినాడు, దానిని ఆశీర్వదించినాడు. అందుకే ధైర్యంగా అన్నాడు పౌలు గారు, ఎంత ధైర్యమో, పస్కా పశువు వధింపబడెను అన్నాడు. మీరు పులిపిండి లేని వారుగా ఉండాలి. గత వారం తీసుకున్నావేమో, గత సంవత్సరం అంతా బలం తీసుకున్నావేమో, ఇదిని అలా తీసుకోవద్దు, అలవాటుగా తీసుకోవద్దు, ఆచారంగా తీసుకోవద్దు. ప్రభువా, నా కొరకు నువ్వు పస్కా పశువై వధించబడినావు. విరగొట్టబడిన ఆ రొట్టె రెండు ఖండములకు సాదృశ్యముగా ఉంది. వేరు చేయబడ్డ రెండు ఖండములంటే ఒక దేహము రెండు భాగములుగా విభజించబడింది. ప్రియ సహోదరి స్నేహితుడా, ఒక ప్రక్కన ఉన్నవాడు రక్షించబడలేదు, కానీ రెండో ప్రక్కన ఉన్నవాడు రక్షించబడ్డాడు. ఎరిగినాడు అతను ఎరిగినాడు. నీవు నీ రాజ్యంతో వస్తావు, మామూలుగా ఎవరి మాటలు మాట్లాడు, నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. నేను తాను వెళ్ళవలసిన గడియ వచ్చినని అన్నాడు. ఎక్కడికి వెళ్తాడట? వాడితో చెప్పాడు, నేను ఇది పరదైస్కి వెళ్తా, నువ్వు నాతో రా. చదవండి 26 వచనం నుంచి నన్ను కంటిన్యూ చేయండి అమ్మా. ఇది నా శరీరం అని చెప్పాను.
మీరు తీసుకొని దీనిని తినుడని, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోని మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము,
మరియు గిన్నె పట్టుకొని దీనిలోనిది మీరు త్రాగుడి. ఇదేంటి త్రాగటం ఏంటి నాకు అర్థం కాలే. ఒకప్పుడు త్రాగమనలేదు కదా. పస్కా పశువు రక్తమును మీ ఇండ్ల మీద గుర్తుగా రాయాలన్నాడు. ఎప్పుడు అన్నాడు? త్రాగాలి అనగా నీ హృదయము మీద అది రాయబడాలి, నీ జీవితం మీద, నీ బ్రతుకు మీద అది రాయబడాలి.
ఇది నా రక్తము.
సంహారకుడు వచ్చినప్పుడు, ఈ లోకం మీదకి దేవుని ఉగ్రత వచ్చినప్పుడు నువ్వు తప్పించబడాలంటే, రక్షించబడాలంటే, విడిచించబడాలంటే, విమోచన నీకు కావాలంటే ఆ రక్తపు గుర్తు నీ మీద ఉండవలెను. అందుకన్నాడు ఈ రక్తాన్ని త్రాగాలి. మూడు రకాలు ఉంటుంది. మొట్టమొదటి సంగతి ఏంటో చెప్పనా? బలి ఇచ్చిన ఏ పశువు రక్తమైనా ఆ బలిపీఠం కింద ఒలికించాలి అన్నాడు. రక్తము ప్రాణము, దానితో రక్తముతో మాంసమును తినకూడదు అన్నాడు. మొట్టమొదటి నిబంధన. రెండవ నిబంధన ఏంటి తెలుసా? ఆ రక్తమును మీ ఇండ్ల మీద గుర్తుగా ఉంచుకోవాలి అన్నాడు. మూడవ నిబంధనకు వచ్చినప్పుడు అన్నాడు, ఆ రక్తాన్ని మీరు త్రాగవలెను.
ఒక్కొక్కసారి నేను ఆలోచిస్తాను, 2024 సంవత్సరాలు గడిచినాక కూడా లేదు అవ్వ ఆదాము నుండి లెక్కలేస్తే ఈ తరం వారిలో మనము ఎంత భాగ్యవంతులు అనుకుంటాను. ఎంత భాగ్యవంతులు. ఎన్ని తరాల వారికి ఈ భాగ్యం దొరకలేదు. దేవుడు తన తన కాలములో, తన తన సమయములో, ఆయా సమయములలో ఆయన చేస్తూ వచ్చిన ఆ పరిణామాల చివరికి మనమున్నాము. ప్రియులరా, ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని పోగొట్టుకొని విడిచిపెట్టద్దు. ఇంకా ఎవరైనా బలలో పాల్గొనకపోతే, ఐగుప్తు మీదకి నాశనం వచ్చింది, తెగులు వచ్చింది, మరణం వచ్చింది, దేవుని ఉగ్రత వచ్చింది. కావాలా నీకు? కావాలా నీకు? వద్దంటావా? ఇప్పుడే తీర్మానం చేసుకోవాలా. ఇప్పుడే. నెక్స్ట్ మీటింగ్ కాదు, నెక్స్ట్ ఇయర్ కాదు, నెక్స్ట్ మంత్ కాదు, మళ్ళా సండే కాదు. You decide now itself. There are 4 curses waiting for you. 4 curses. Clarity క్లియర్గా ఉంది బైబిల్ గ్రంథం. నేను చెప్పొచ్చు ఏమంటే, బ్రదర్ మీరు తీసుకోకపోతే మీకు పలానా డేంజర్ ఉంది, నేను పలానా వాస్తు ప్రకారం చెప్తా, లేదంటే శాస్త్రం ప్రకారం కాదు. రాయబడి ఉన్న సంగతి, పరిశుద్ధాత్మ దేవుడు ముద్రించిన సంగతి మాట్లాడుతున్నాము. 4 సంగతులు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అవన్నీ నీ ఎదుటికి వచ్చింది. దావీదుతో అన్నాడు ఒకసారి, నీకు దేవుని చేతిలో పడతావా నీ ఇష్టమా అని అడిగితే, వద్దు వద్దు, నేను దేవుని చేతిలోనే పడతా, ఏమన్నా చేయని అన్నాడు. కనుక ప్రియులరా, ఈ మధ్యాహ్నం వేళ ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే రొట్టెను విరిచినాడో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 3 విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకటి ఆ ఖండముల మధ్య నడిచి వెళ్ళిన అగ్ని జ్వాల వంటి దేవుని జ్ఞాపకం చేస్తూ ఉంది. 2, మరి అబ్రహాము తన కుమారునికి బదులుగా అర్పించిన గొర్రెపిల్ల పొట్టేలు జ్ఞాపకం చేయబడతా ఉంది. మూడవది పస్కా పండుగ, నిర్గమ కాండంలో పస్కా పండుగకు వధించబడిన గొర్రెపిల్ల జ్ఞాపకం చేయబడతా ఉంది. నాలుగవ సంగతి, పస్కా పండుగ వచ్చును, అది మీకు విమోచన పండుగ, అది మీకు యూదులందరికీ విమోచన పండుగ, యూదులందరికీ మీకు విడుదల పండుగ. కానీ ఇప్పుడు అది కాదు, ఇప్పుడు అది కాదు. ఎవరి హృదయముల మీద, ఎవరి జీవితం మీద, అదే మనం ప్రకటన గ్రంథములోకి వెళ్తే ప్రతి నుదుటి మీద రాయబడుతుంది అన్నాడు. ఆ సందర్భాన్ని ధ్యానించే సమయం వచ్చినప్పుడు ధ్యానిస్తాం. ఆ రక్తము గుర్తుగా నీ మీద లేదనుకో, సంహారకుడు పేరే సంహారకుడు, ఇక విడిచిపెట్టేదేంటి? వాడి పనే అది. వచ్చిన వాడి పనే సంహరించుట. దాటి వెళ్ళడేమో, ఒకవేళ నీవు దాటి వెళ్తావేమో, నిన్ను దాటి వెళ్తాడేమో. What about your family? నీ కుటుంబం సంగతి ఏంటి? ఆ ఇశ్రాయేలులకు చెప్పిన పద్ధతి ఏమంటే, ఎవరు మోషే గారు చెప్పినాడు, కుటుంబముల లెక్క చొప్పున అన్నాడు. ఒకవేళ నీ కుటుంబం ఇంకా రక్షించబడిన వాళ్ళు లేకపోతే, మందిరానికి వచ్చి ఉండకపోతే, ప్రభా ఇదిగో నేను తీసుకుంటున్న ఈ బల్ల, ప్రభా నేను తీసుకుంటున్న ఈ శరీరం, ప్రభా నేను తీసుకుంటున్న ఈ రక్తము నా కుటుంబం కొరకు వినియోగించుకునే అర్హత నాకు దయచేయి, వారిని ఒక దినములో తీసుకురమ్మని ప్రార్థన పూర్వకంగా బలలో పాల్గొన్నారు. ఆడరారే నేనేం చేస్తా బ్రదర్ అంటే, would you like to leave them? వదిలేయాలని ఇష్టపడతావా? ఎవరు ఇష్టపడతారు? నీ కుమారుడు కొద్దా రక్షణ? నీ కుమార్తె కొద్దా? నీ భార్య కొద్దా? నీ భర్త కొద్దా? నీ తల్లిదండ్రులు కొద్దా? ఆవిడ ఏమన్నది? ఎవరో గోడ మీద ఇల్లు కట్టుకున్నది ఒక ఆమె, ఎవరామె? రాహాబు. ఆమె ఏమన్నది? మా తల్లిదండ్రులందరినీ మా ఇంట్లోనే పెట్టుకుంటాయా మీరు వచ్చినప్పుడు, కుటుంబంగా మమ్మల్ని కాపాడాలా, నన్ను ఒక్కదాని కాదు నా కుటుంబం అంతా కాపాడాలని. లూది అన్నది మా ఇంట్లో అందరికీ బాప్తిసం కావాలి, నాకు ఒక్కదానికి ఇస్తే కుదరదు. ప్రియులరా, ఈ మధ్యాహ్నం వేళ ప్రార్థన చేసుకుందాము. ప్రభు సన్నిధిలో మోకరించి ఒక్కసారి జ్ఞాపకం చేయబడ్డ సంగతులన్నీ స్మరణ చేసుకొని ఈ దినము బల్లని కుటుంబం కొరకు తీసుకో. ఈ దినం బల్లని నీ రక్త సంబంధుల కొరకు తీసుకో. ఈ దినం బల్లని నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు తీసుకో. ఎవరైనా చెప్పుంటారేమో నీకు, ఈ ఎవరు తీసుకుంటే వాళ్ళకే అని. కానీ కుటుంబముల లెక్క చొప్పున పస్కా పశువును తీసుకోమన్నాడు మోషే గారు. నిబంధన మీరలే దేవుడు ఎప్పుడు. ఏమన్నాడు? ఆరాధన వర్తమానంలో చదువుతూ వచ్చాము, నేను మాట సెలవిస్తే అది ఖాళీ నెరవేరకుండా తిరిగి రాదు అన్నాడు. మాట సెలవిస్తే అది నెరవేరకుండా తిరిగి రాదు అన్నాడు. ప్రార్థన చేసుకుందాం, మోకరించుదాం.